గ్రంథంలో దయచేసి ఈ భాగాన్ని మనం పరిశీలనగా చూసినట్లయితే యెషయా గ్రంథము ఇరవై రెండో అధ్యాయము మరి ఈ పదిహేను వచనం నుంచి మనం చదువుతూ వచ్చినప్పుడు ఈ భాగములో ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, గృహ నిర్వాహకుడైనటువంటి మరి షబ్నా గురించి రాయబడతా వచ్చింది. ప్రియులారా, దేవాతి దేవుడు మరి గృహ నిర్వాహకుడైనటువంటి షబ్నాతో విచారణకర్త యొద్దకు పోయి అతనితో ఇట్లనుము అని రాయబడతా వచ్చింది. లోకములో మరి గృహ నిర్వాహకత్వంగా మరి జరిగించటం అనేది దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి ధన్యత. గృహాన్ని సరైన విధానంలో మనం నిర్వహించకపోతే, గృహ నిర్వాహకత్వం అనేది ఖచ్చితమైనటువంటి అనుభవంలో మనం జరిగించకపోతే దేవుడు మన విషయంలో ఏం చేస్తాడో, ఎలా ఉంటాడో ఈ యొక్క అధ్యాయంలో, ఈ భాగంలో మనం పరిశీలనగా గమనించవచ్చు. దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదం ఏంటంటే మనల్ని గృహ నిర్వాహకత్వం నిర్వహించడానికి ఏ పని కొరకై దేవుడు మనల్ని ఎన్నుకున్నాడో ఆ గృహ నిర్వాహకత్వాన్ని చక్కగా నిర్వర్తించే వారిగా మనందరం ఉండాలి. అందుకే షబ్నాను ఈ విచారణకర్త యొద్దకు పోయి అతనితో ఇట్లనుము అని లేఖనాల్లో రాయబడతా వచ్చింది. ఇక్కడ నీకేం పని, ఇక్కడ నీకెవరున్నారు, నీవు ఇక్కడనే సమాధిని తొలపించుకుని ఎలా, ఇక్కడ నీకేం పని, నీవిక్కడ ఏం చేస్తున్నావు? మరి ఇక్కడ దేవుని వాక్యంలో మనం చూస్తుంటున్నప్పుడు ఇక్కడ నీవేం చేయాలనుకుంటున్నావు దేవుడు స్పష్టంగా మాట్లాడుతుంటున్నాడు. ఇక్కడ నువ్వు ఉండి నువ్వే నీకేం పని అసలు ఇక్కడ, ఇక్కడ ఉండి సమాధి తొలిపించుకొని ఎలా అని లేఖనాల్లో మనం చూస్తుంటున్నాం. దేవుని బిడ్డలారా, మనం ఎక్కడ ఉండాలి, ఏ పనిలో ఉండాలి, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఇది మనం బాగా అర్థం చేసుకునే వారు ఉండాలి. కొన్ని కొన్నిసార్లు మనకి తెలియక మనం ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తూ ఉంటాం. మరి ఎవరితో పడితే వాళ్ళతో కలుస్తూ ఉంటాం. అలాగనే మనం చూస్తూ ఉన్నప్పుడు నీవిక్కడ సమాధిని తొలపించుకొననేలా అని రాయబడతా వచ్చింది. ఎత్తైన స్థలమున సమాధిని తొలపించుకొనుచున్నాడు, శిలలో తన నివాసము తొలపించుకొనుచున్నాడు. ఇదిగో బలాఢ్యుడు ఒకని విసిరివేయనట్లు యెహోవా నన్ను నిన్ను విడిగా ఒడిగా విసిరివేయును అని రాయబడతా వచ్చింది. లేఖనములు మనం పరిశోధిస్తుంటున్నప్పుడు పరిశుద్ధ గ్రంథంలో ఈ భాగాన్ని మనం చదువుతూ వచ్చినప్పుడు ఎత్తైన స్థలములలో సమాధిని తొలిపించుకొనుట. దేవుని ప్రజలారా, సమాధి అంటే ఆత్మానుసారంగా దేవుని బిడ్డలైనటువంటి వారు మృతమైన స్థితిలోకి వెళ్ళిపోవటం, అంటే చచ్చిన స్థితిలోకి వెళ్ళిపోవటం, పాపపు సంబంధమైనటువంటి లోకములో మనం ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళి ఉండకూడని స్థలాల్లో ఉండి చేయగాడని వారితో సహవాసం చేస్తూ కొన్నిసార్లు మన ఆత్మీయ జీవితాన్ని మరి సమాధికి అప్పగించుకున్నటువంటి స్థితిలోకి ఈ లోకంలో మనం వెళ్ళటం అనేది దేవుడికి నచ్చని పని. అందుకే దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మనం ఆయనలోకి విశ్వాసంలోకి వచ్చి మారు మనసు రక్షణ పొందిన తర్వాత ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళకూడదు. కొన్ని ఉండకూడని స్థలాలు, వెళ్ళకూడని స్థలాలు ఉంటాయి. అంటే ఆ స్థలాలకు మనం వెళ్ళి ఎవరితో అయితే సహవాసం చేయకూడదో వారితోనే మనం సహవాసం చేస్తూ ఉంటాం. ఎక్కడికైతే వెళ్ళకూడదో అక్కడికే మనం వెళ్తూ ఉంటాం. అది మనల్ని ఎక్కడికి నడిపిస్తుందంటే శారీరకంగా మనం మృతమైన స్థితిలోకి వెళ్ళి సమాధికి అప్పగించబడినట్లుగా మన జీవితం ఉంటుంది. అందుకే ఆయన నిన్ను మరి ఒడిగా విసిరివేయును, గట్టిగా పట్టుకొనును. ఆయన నిన్ను మరిచి ఒకడు చెండ వేసినట్లుగా విశాలమైన దేశంలోనికి నిన్ను విసిరివేయును. చూడండి, దేవుడు మనల్ని మడిచి ఒకడు చెండ వేసినట్లుగా విసిరివేస్తాడని రాయబడతా వచ్చింది. కనుక మనం వెళ్ళకూడని చోట్లకి వెళ్ళి చేయకూడని వారితో సహవాసం చేస్తూ ఆత్మీయంగా మృతమైన స్థితిలోకి మనం వెళ్ళినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మనల్ని చెండ వేసి మనల్ని మడిచి మనల్ని విసిరివేస్తాడని రాయబడతా వచ్చింది. నీ యజమానుని ఇంటి వారికి అవమానం తెచ్చినవాడా, అక్కడ నేను మృతి నొందుదువు. లేఖనాల్లో చూస్తుంటున్నాం.
మన యజమానుడు ఎవరు? సర్వసృష్టికర్త అయినటువంటి దేవుని నామానికి మనం అవమానం తెచ్చేవారుగా, దేవుని ఇంటికి అవమానం తెచ్చేవారుగా ఈ లోకంలో మనం బ్రతకూడదు. చూడండి, దేవుని ఇంటంటే దేవుని యొక్క నివాసం, దేవుని యొక్క మందిర స్థలం. దేవుని ఇంటిని మనం ఎప్పుడు కూడా ప్రేమించేవారు ఉండాలి. మన వ్యక్తిగత జీవితాన్ని బట్టి, మన యొక్క అలవాట్లను బట్టి, మన యొక్క చెడు సహవాసాలను బట్టి మనం వెళ్ళకూడనటువంటి స్థలాలకు వెళ్ళి దేవుని నామానికి అవమానం తెచ్చే విధంగా, దేవుని యొక్క మందిరానికి, దేవుని ఇంటికి మనం అవమానం తెచ్చేవారిగా మన జీవితాలు ఉండకూడదు. మన యజమానుడైనటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు మనల్ని వెతికి రక్షించి మనల్ని ఆయన బిడ్డలుగా చేసుకున్నందుకు మనం ఆయనకు అవమానం తెచ్చేవారిగా ఉండకూడదండి. ఇందువలనే కదా దేవుని నామం దూషించబడుతుంది. ఎందుకు దేవుని నామం దూషించబడుతుంది? ఎందుకు దేవుని నామానికి అవమానం వస్తుంది? ఎందుకు దేవుని ఇంటికి చెడ్డ పేరు తీసుకొస్తున్నాం అంటే మరలా మనం మృతమైన స్థితిలోకి వెళ్ళటం. వాస్తవికంగా ఏ రోజైతే మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నావో ఆ రోజే శారీరకంగా నువ్వు చచ్చిపోయినటువంటి వాడుగా, అంటే శరీరాశల విషయంలో చచ్చిన స్థితిలోకి మనం వెళ్ళిపోతూ వచ్చాము. అయితే ఆత్మీయంగా దేవుడు మనల్ని బ్రతికించాడు. అయితే ఎప్పుడైతే మరలా మనం వెళ్ళకూడని చోట్లకు వెళ్ళి చేయకూడని వారితో సహవాసం చేస్తూ దేవుని నామానికి అవమానకరంగా మరలా దేవుని ఇంటికి చెడ్డ పేరు తీసుకొచ్చేవారికి ఉన్నామో అప్పుడు ఆత్మీయంగా చచ్చిన స్థితిలోకి వెళ్ళిపోతాం. అది ఆత్మ సంబంధమైనటువంటి సమాధి. కనుక అటు రీతిగా మనం ఆత్మ సంబంధమైన వారిగా చచ్చిన స్థితిలోకి మరలా వెళ్ళకూడదు. దేవుని ప్రజలారా, చచ్చిన స్థితిలోకి మనం వెళ్ళటం అనేది మన ఆత్మీయ జీవితానికి ఎంతో నష్టాన్ని తెచ్చిపెడుతుంది. అందుకే దేవుని వాక్యంలో మనం చూడొచ్చు, నీ ఘనమైన రథములు అక్కడే పడి ఉండును, నీ స్థితి నుండి యెహోవానగు నేను నిన్ను తొలగించెదను. దేవుడు చూడండి షబ్నాతో మాట్లాడుతుంటున్నాడు, నీ స్థితి నుండి నేను నిన్ను తొలగించి వేస్తాను, నీ ఉద్యోగము నుండి నేను ఆయన నిన్ను త్రోసివేయును. చూడండి, దేవుడు గృహ నిర్వాహకత్వ బాధ్యతను షబ్నాకు అప్పగించినప్పుడు షబ్నా సరైన విధానంలో నిర్వహించకుండా దేవుని ఇంటి మీద ఒక పాత్రగానో ఒక అధికారిగానో ఒక మంచి స్థానంలో నిన్ను మనల్ని ఉంచినప్పుడు కనుక మనం ఎట్లుండాలండి?
ఆయనకి ఎంతో నమ్మకంగా ఉండాలి. దేవుని ఇంటికి చెడ్డ పేరు తీసుకొచ్చేవారు ఉండకూడదు. ఇప్పుడు చూడండి, తనకిచ్చిన ఉద్యోగ బాధ్యతలు తన స్థితి నుండి తను తొలగించేస్తున్నానని చెప్పి దేవుడు గట్టిగా హెచ్చరిస్తుంటున్నాడు. కనుక మన జీవితంలో మన స్థితిని మార్చేది ఆయనే, దీన స్థితిని కలగజేసేది ఆయనే, సంపన్న స్థితిని కలగజేసేది ఆయనే, మంచి ఉన్నతమైనటువంటి పాత్రలుగా మనల్ని వాడుకునేది ఆయనే, ఆ యొక్క స్థితిలోంచి తొలగించి మనల్ని మరి దూరపరిచేది కూడా ఆయనే. ఎందుకు దేవుడు మన స్థితి మారుస్తాడు తెలుసా? మన వ్యక్తిగత జీవితంలో మనం చేసినటువంటి పాపమును బట్టి, మనం చేసినటువంటి చెడుతనాన్ని బట్టి దేవుడు మన స్థితి నుండి తొలగించి వేస్తాడు. మనల్ని ఏ స్థితిలో ఉంచాడో ఆ స్థితి నుండి మనల్ని తొలగించి మనల్ని బలహీనపరుస్తాడు. అలాగే మన ఉద్యోగం నుండి కూడా మనం తొలగించి వేసేస్తాడు. దేవుడు మనకు ఒక స్థానం ఇస్తాడండి దేవుని ఇంట్లో. నిజంగా మనల్ని ఏదైనా ఒక స్థానంలో నిలవబెట్టినప్పుడు ఆ యొక్క స్థానాన్ని, ఆ స్థితిని మనం పోగొట్టుకోకూడదు. దేవుడు ఒక్కోసారి మనల్ని మంచి స్థితిలోకి తీసుకొస్తాడు. అయితే ఆ స్థితిలోకి వచ్చిన తర్వాత మరలా మనం దేవుని ఇంటికి చెడ్డ పేరు తీసుకొచ్చి అవమానం తెచ్చేవారికి మనం ఎప్పుడైతే బ్రతుకుతామో అప్పుడు దేవుడు మనల్ని ఆత్మీయంగా మన స్థితి నుంచి దూరపరుస్తూ వస్తాడు. అయితే ఇక్కడ షబ్నాన్ని తొలగించి దేవుడు చూడండి ఆ యొక్క మరి స్థానంలోకి మరి ఒకరిని తీసుకురావడానికి ఇష్టపడుతూ వచ్చాడు. ఆ దినమున నేను నా సేవకుడైన హిల్కియా కుమారుడు ఎలియాకీమును పిలిచి, ఇప్పుడు ఎలియాకీమును ఏర్పరచుకున్నాడు. అతని నీ చొక్కాయిని తొలగించి నీ నడుకట్టు చేత అతన్ని బలపరిచి నీ అధికారమును అతనికి ఇచ్చెదను. అతడు యెరూషలేము నివాసులను యూదా వంశస్థులను తండ్రి అగును. కనుక ఇప్పుడు షబ్నా స్థానంలోకి దేవుడు ఎవరిని తీసుకొస్తా వచ్చాడు? పరిశుద్ధ గ్రంథంలో ఎల్యాకీమును తీసుకొచ్చాడండి. అతనికి అధికారం కట్టబెట్టాడు, అతన్ని ఆ స్థానంలోకి తీసుకొచ్చాడు. యెరూషలేము నివాసులకు, యూదా వంశస్థులకు అతన్ని ఒక తండ్రిగా ఉంచాడు. చూడండి, ఇప్పుడు మన స్థానాన్ని తొలగించి మన స్థానంలోకి వేరే వారిని తీసుకురావటం అనేది మనకు చాలా బాధను కలగజేస్తుంది కదా. మనకెంతో బాధని, దుఃఖాన్ని కూడా కలగజేస్తూ ఉంటుంది. ఎందుకంటే మన స్థానంలోకి మరొకరు వస్తే అది మనకెంతో బాధ కలుగుతుంది. గమనించారా ప్రియమైన వార్లారా? కనుక దేవుడు స్థాపిస్తాడు అనే అర్థం ఎలియాకీం అనే పదానికి, ఎలియాకీం అనే పేరుకి అర్థం ఏంటంటే దేవుడు స్థాపిస్తాడనేటువంటి అర్థం ప్రియులారా. కనుక దేవుడు ఇప్పుడు షబ్నా స్థానంలోకి ఎలియాకీమును తీసుకొచ్చి ఎలియాకీముని ఈ యొక్క యూదా వంశస్థులందరి మీద, యెరూషలేము నివాసులందరి మీద ఒక తండ్రిగా స్థాపిస్తూ వచ్చాడు.
చూడండి, ఎందుకని దేవుని వాక్యంలో నేను దావీదు ఇంటి తాళపు అధికార భాగమును అతని భుజం మీద ఉంచుతాను, అధికారం అతనికి ఇస్తాను. అతడు తీయగా ఎవడును మోయజాలడు, అతడు మూయగా ఎవడును తీయజాలడు. చూడండి, అతనికి ఎంత అధికారం కట్టబెట్టాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ఎక్కడ నా నామం పేరిట ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తారో వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చిన దేవుడు. పరలోక సంబంధమైనటువంటి తాళపు చెవులు నేను వారికి ఇచ్చేదను. మనం ఏది బంధిస్తామో అది బంధించబడుతుంది, దేనిని విడిపిస్తామో అది విడిపించబడుతూ వస్తుంది కదా. ఇది మనకు కట్టబెట్టే అధికారం. అంటే దేవుడు మనం ప్రార్థనలు ఆలకించి మనం ఏదైతే విడుదల కోరుకుంటామో అది విడిపించబడుతుంది, దేన్నైతే బంధిస్తామో అది బంధించబడుతుంది. కనుక ఎల్యాకీమును దేవుడు స్థాపించాడు. స్థాపించి ఏం చేశాడు? తన యొక్క అధికారాన్ని కట్టబెట్టాడు. ఏ అధికారం కట్టబెట్టాడు? అతడు తీస్తే ఎవడు మూయ మోయలేడు, అతడు మూస్తే ఎవడు తీయలేడు. అంతటి శ్రేష్టమైన అధికారాన్ని దేవుడు అతనికి అప్పగిస్తూ వచ్చాడు. దిట్టమైన చోట మేకు కొట్టినట్లు అతన్ని స్థిరపరిచాడు. అతని పితరుల కుటుంబమును మాన్యత గల సింహాసనముగా ఉంటారని రాయబడతా వచ్చింది. ఒక సింహాసన అధికారములోకి తీసుకొచ్చాడు. గిన్నెల వంటి పాత్రలను, బొడ్ల వంటి సమస్తమైన చిన్న చెంబులను, అనగా అతని పితరుల సంతాన సంబంధులకు పిల్ల జల్ల అందరినీ అతని మీద వ్రేలాడించెదరు. అంటే పిల్లలు జల్లలు అందరూ కూడా మరి ఒక్కొక్కరిని ఒక్కొక్క పాత్రలుగా ఏర్పరచుకుంటానని చెప్తుంటున్నాడు. దేవునింటి మీద వారిని ఒక పాత్రలుగా ఏర్పరచుకొని వారి పిల్ల జల్ల అందరినీ కూడా వాడుకుంటాను, మహిమ నిమిత్తము నిలవబెడతాను, స్థాపిస్తాను. దేవుడు చూడండి చక్కటి అధికారంలోకి మరి తీసుకొచ్చాడు. అనగా అతని సంతాన సంబంధులకు పిల్ల జల్ల అందరినీ అతని మీద వ్రేలాడించెదను. సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు. ఆ దినమున దిట్టమైన చోట స్థిరపరచబడిన ఆ మేకు ఓడదీయబడి తెగవేయబడి పడును, దాని మీదనున్న భారము నాశనమగును, ఇలాగు జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అంటే పాప భారమంతా, చెడు సంబంధమైందంతా కూడా తొలగించి వేసి దేవుడు స్థిరపరచడానికి ఇష్టపడతా వచ్చాడండి. చూడండి, ఇప్పుడు షెబ్నాన్ని తొలగించి ఎల్యాకీముని దేవుడు స్థాపిస్తూ వచ్చాడు. మనందరి జీవితాల్లో కూడా మనం ఆత్మీయంగా దేవునికి సరైనటువంటి స్థితిలో మనం జీవించినప్పుడు, దేవుడు మనకు ఒక స్థానాన్ని ఇచ్చి మనం ఆత్మీయంగా జీవించినప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా అండి? దేవుని ఇంట్లో వారిని తీసేసి వారి స్థానంలో మరొకరిని స్థాపిస్తాడు.